ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అబద్దాలు, అసత్యాలు ప్రవాహంలో మునిగిపోయారని మాజీ మంత్రి హరీశ్ రావు అన్నారు. BRS ప్రభుత్వం సాధించిన విజయాలను కూడా తన విజయంగా రేవంత్ రెడ్డి చెప్పుకుంటున్నారని విమర్శించారు. మల్లన్నసాగర్ రిజర్వాయర్ కేసీఆర్ హయాంలో నిర్మిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం కట్టిందని చెప్పుకోవడంపై మండిపడ్డారు. BRS సర్కార్ అధికారంలోకి రాకముందు హైదరాబాద్ వాసులు బిందెడు నీటి కోసం రోజుల తరబడి ఎదురు చూడాల్సి వచ్చేదని హరీశ్ రావు వెల్లడించారు.
కేసీఆర్ గారి ప్రభుత్వం సాధించిన విజయాలను కూడా తనవిగా చెప్పుకునే ప్రయత్నం చేస్తాడు. కాళేశ్వరం అంతా కట్టింది కేసీఆర్, నీళ్లు వచ్చేది కూడా కాళేశ్వరంలో భాగము. కాదు కాదు ఇది ఎల్లంపల్లి నీళ్లు అంటాడు. పొద్దుగాలేస్తే కాళేశ్వరం తిడతాడు. నువ్వు నిన్న 7,000 కోట్ల కొబ్బరికాయ కొట్టినటువంటిది అది కాళేశ్వరం వల్లనే కదా, లేకపోతే ఎక్కడి నుంచి వస్తాయి? ముఖ్యమంత్రి గారు ఒకసారి డిపిఆర్ తెప్పించుకొని చూడు, ప్రాణహిత చేవెళ్ల డిపిఆర్ ఉంటది కదా ఆఫీస్లా. ఆ రోజు కేంద్ర ప్రభుత్వానికి 2008లో మీరు డిపిఆర్ పంపితే 2012లో సిడబ్ల్యూసి డిపిఆర్ ను తిప్పి పంపింది. కేసీఆర్ గారు ఒక దీక్షతో ఆయన ప్రయత్నం చేసిండు, మల్లన్న సాగర్ కట్టిండు కనుకనే ఇవాళ మల్లన్న సాగర్ తెలంగాణకు గుండెకాయ అయింది. BRS రాకముందు హైదరాబాద్ లో 2 రోజులకు 3 రోజులకు ఒకసారి నల్లా వస్తుండే. హైదరాబాద్ లో నీటి యుద్ధాలు జరుగుతుండే మంచినీళ్ల కోసం. 7,000 కోట్ల రూపాయలు హైదరాబాద్ త్రాగునీటి మీద ఖర్చు పెట్టింది. కృష్ణా ఫేజ్ 3 కూడా పెండింగ్ లో ఉంటే దాని పనులను కూడా పూర్తి చేసి కృష్ణా ఫేజ్ 3 నీళ్లను తెచ్చింది కూడా కేసీఆర్ గారు, BRS ప్రభుత్వమే.